నగరిలో kapu sangam ఆధ్వర్యంలో క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని నలభై మంది పారిశుద్ధ్య కార్మికులకు బెడ్షీట్లు, క్యాన్సర్ గురించి వివరించే గుడ్డ సంచులు అందజేశారు. nagari నియోజకవర్గ kapu sangam అధ్యక్షుడు ఎంవి బాబు ఆధ్వర్యంలో మెప్మా కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కృష్ణారెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ మంజుల, వైద్యులు మహేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని సూచించారు. గర్భకోశ క్యాన్సర్ గురించి డాక్టర్ మహేష్, రొమ్ము క్యాన్సర్ గురించి వివరించారు. ముందస్తుగా గుర్తిస్తే క్యాన్సర్ నుంచి బయటపడవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుణశేఖర్, శేఖర్ రాయల్, అయ్యప్ప, గాంధీ, ఖదీర్వేలు, పార్థు, మల్లికార్జున్, రమేష్, మణికంఠ, మణి, గోపి, రాయల్ సోము, అరుల్, మెప్మా అధికారి ప్రసాద్, పారిశుద్ధ్య కార్మికులు, ఆర్పీలు పాల్గొన్నారు.
ఉద్దేశంతో nagari నియోజకవర్గ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇందుకు వేదికగా మెప్మా భవనాన్ని మనకిచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి మొదట కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కమిషనర్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే పై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మనకి సూచనలు ఇవ్వడానికి వచ్చినటువంటి డాక్టర్ మంజుల గారు వేదిక రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించాలని అభిలాషించి దీన్ని శ్రద్ధతో ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి nagari నియోజకవర్గ బలిజ సంఘం అధ్యక్షులు ఎంవి బాబు గారు వేదిక రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. nagari పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు గుణశేఖర్ గారు వేదిక మీద రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రధాన ఉద్దేశం ఈరోజు క్యాన్సర్ అనే వ్యాధిని ఎలా నివారించుకోవచ్చు అనే దాని మీద ఒక అవగాహన సదస్సు కల్పించాలని ఒక చిన్న ప్రయత్నం. nagari బలిజ సంఘం అధ్యక్షులు వారు కొన్ని సామాజిక కార్యక్రమాలతో ప్రజలకు దగ్గర అవ్వాలనే ఆలోచనతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కలిగింది. అందులో భాగంగా అధికంగా మహిళలకే ఎక్కువ ఈ వ్యాధి బాధితులు ఉన్నారన్న ఉద్దేశంతో మహిళా ప్రతినిధులు ఉండేటటువంటి ఈ మెప్మా భవనాన్ని ఎంచుకోవడం జరిగింది.
ఆర్పీలుగా ఉంటూ మహిళా సంఘాలకి ఎంతో మందికి మీరు మార్గదర్శకంగా పొదుపు నేర్పిస్తున్నారు. వారి యొక్క జీవితానికి అవసరమైన అన్ని విషయాల్ని, ప్రభుత్వ పథకాలని వాళ్ళకి చేరువ చేయడంలో మంచి చక్కటి పాత్ర పోషిస్తున్న మీరే ఈ స్లోగన్ని, మీరు చెప్పే సూచనల్ని ప్రజల్లో మొదట మాకు మాట ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు. మంచి కార్యక్రమం అండి. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం మహిళలకి నేర్పించడం అనేది ఇచ్చారు కనుక ఇక్కడ ఇస్తున్నారు కనుక వారికి కూడా మన వైద్యులు ఇచ్చే సూచనలు చాలా అవసరం అనే ఉద్దేశంతో మహిళా కార్మికుల్ని ఇక్కడ రప్పించడం జరిగింది. వారికి కూడా సూచనలతో పాటు వీరు కొన్ని సామాజిక పరంగా వారికి చేయూతనిస్తున్నారు కనుక ఈ కార్యక్రమానికి అన్ని విధాలా మాకు మొదట ఈ వేదికను ఇచ్చినటువంటి.
ఎన్జిఓ కోఆర్డినేషన్తో ఈ మంత్లో ఆ సురక్ష సఖి అనే కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఈ థీమ్ ఏమిటంటే గవర్నమెంట్ ఏం చేస్తారంటే కొన్ని హాస్పిటల్తో టైప్ అయి ఉండాలి, హెల్త్ క్యాంప్ అనే ప్లాన్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ నెల లాస్ట్ చివరిలో డేట్ చెప్తారు గవర్నమెంట్. అందులో అందరూ కూడా ఎవరైతే నలభై సంవత్సరాల నుంచి ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల లోపల ఉన్నారు మహిళలు, ఏ కొన్ని కొన్ని క్రిటికల్ అవేర్నెస్ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు క్యాంప్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతోంది. కాబట్టి మీరు అందరూ భాగస్వామ్యం ఉంటే మేము ఇంకా ముందు ముందు పోవడానికి కూడా ముందు తీసుకెళ్లాలని అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. Thank you.
ఈనాటి వారికి మరియు ముఖ్యంగా మన పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు గుణాం గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మన మెప్మా సీఎం గారికి, మరియు లయన్స్ క్లబ్ తర్వాత మన ఈనాడు వాసు గారికి వాళ్ళ టీముకు, అదేవిధంగా ఈ బలి సంఘము బాబు గారు వాళ్ళ టీముకు, మరియు ఇక్కడికి వచ్చినటువంటి అందరు మెప్మా సిబ్బందికి, సిఓలకు, ఆర్పీలకు పెట్టి వాళ్ళందరికీ కూడా అవగాహన ఇవ్వడం చాలా గ్రేట్. అంటే పెద్దలు చెప్పింది చాలా సంవత్సరాలు అన్నాడు, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. ఎంత సంపదలున్నా ఎన్నున్నా ఆరోగ్యం బాగాలేకుంటే మన జీవితము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి ఆరోగ్యాన్ని మనం ఎలా రక్షించుకోవాలి, మనం ఎలా సురక్షితంగా ఉండాలి, ఎన్ని పనులున్నా ఆరోగ్యంలో మనం ఏమేమి శ్రద్ధ తీసుకోవాలి, అవన్నీ కూడా అవగాహన సదస్సు చేసేదానికి మన డాక్టర్లు వచ్చిందో వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఈనాటి ఈ ప్రోగ్రాం పెట్టిన మన బాబు గారు, తర్వాత వాళ్ళతో పాటు మన వాసు గారు, వీళ్ళందరూ కూడా ఒక వారం నుంచి సార్ అని నన్ను పిలిచడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాము. ఇట్లాంటి ప్రోగ్రాములు మరీ కూడా చాలా ప్రోగ్రాములు పెట్టి మంచి పోరు తెచ్చుకోవాలని వాళ్ళందరికీ కూడా ఒకసారి అభినందిస్తున్నాము. మనం చూసినాం గత ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో అందుకు కోవిడ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది పరిస్థితులు. చాలా మందికి పనులు పోలేకునే పనులకు వాళ్ళకి ఇంట్లో జరగడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఆ టైంలో కూడా కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ